హాయ్ ఎవ్రీవన్. సో ఇది మన ఛానల్లో ఒక ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా ఇదే పోస్ట్ చేశానండి. నేను పోస్ట్ చేసిన తర్వాత చాలామంది నాకు కాల్స్ చేశారు, సార్ ఈ ప్రాపర్టీ ఉందా లేదా అని. నాకు అంది కన్ఫర్మేషన్ తెలియక చాలామందికి చెప్పాను ఇది సోల్డ్ అవుట్ అయిపోయిందని. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఓనర్ గారే కాల్ చేసి సార్ ఈ ప్రాపర్టీ అనేది ఉంది అని చెప్పారు. ఎందుకంటే మన ఛానల్లో పెట్టిన వీడియోస్ అంది సార్ చూసిన తర్వాత ఇన్కేస్ అది ఏమనుకున్నారంటే, నేనేమనుకున్నానంటే అది సోల్డ్ అవుట్ అయిపోయింది అనుకున్నాను. చాలామంది బ్రోకర్స్ అంది మనకి వాళ్ళ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు మనకి ఈ విధంగా రివ్యూ అనేది ఇచ్చారు, సార్ అది అయిపోయింది కంప్లీట్గాని. సో ప్రజెంట్ అయితే ఈ house అనేది పర్టికులర్గా ఉంది సార్. ఇంకా న్యూ house, న్యూ కన్స్ట్రక్షన్ ఇది. ఇంకా చిన్న చిన్న వర్క్ వర్క్స్ అనేది ఉంది. మెటల్ స్టెప్స్ రైలింగ్ అంది అండ్ ఫ్రంట్ గ్లాస్ ఫిట్టింగ్ అంది. ఏంటి చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. కంప్లీట్గా పుట్టి పెయింటింగ్స్ అయిపోయాయండి. మీరు house వీడియో అంది కంప్లీట్గా చూసిన తర్వాత మీకు ఒక అవగాహన అంతా వస్తుంది. గ్రౌండ్ మొత్తం సెల్లార్ వదిలేసారండి కంప్లీట్గా కార్ పార్కింగ్కి. ఫస్ట్ ఫ్లోర్ అనేది నూట పదహారు గజాల్లో చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోరు సెల్లార్కి వదిలేసి ఫస్ట్ ఫ్లోర్ అనేది వన్ బిహెచ్కేలో ఉందండి. పైన ఒక పెంట్ house, పెంట్ హౌస్లో అదొక బెడ్రూమ్, కంప్లీట్గా డబుల్ బెడ్రూమ్ house అండి, ఇండివిజువల్ house. మీకు ఏదైనా గ్రౌండ్లో కూడా మీరు డబుల్ బెడ్రూమ్ సెట్ చేసుకుంటే ఆల్రెడీ స్లాబ్ అంది వేసి ఉంది కాబట్టి మీరు దానికి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. నూట పదహారు గజాల్లో కంప్లీట్గా రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ అంటున్నారు. ఇది మనం వెళ్ళి చూస్తే ఎంత ఎస్ఎఫ్టీ ఏంటని ఒక అవగాహన వస్తుంది. ఇంకా మనకి వాళ్ళు ప్రైస్ అనేది మనకి చెప్పడం అనేది ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు సార్. దీనికి ఎక్కువ తగ్గించే అవసరం ఉండదు. మేబీ క్లోజ్ అయితే ఎయిటీ సిక్స్ లేదా ఎయిటీ ఫైవ్కి ఫైనల్ అయితే అవ్వచ్చండి, అంతమించి తగ్గించడం ఉండదు. ఎందుకంటే ప్రదీప్ నగర్లో గజం కాస్ట్ అనేది forty five thou forty five thousand ఉంటుందండి దగ్గరగా, ప్రైమ్ లొకేషన్ కాబట్టి. అందులో ఇది కంప్లీట్గా సెల్లార్ వదిలేసి ఫస్ట్ ఫ్లోర్ కాకుండా పైది ఇంకొక పెంట్ house వేశారు. మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కంప్లీట్గా. బ్యాంక్ లోన్ అయింది, అవైలబిలిటీ ఉందండి మనకి. ఇది మనకి ఏ ఎస్బీఐకైనా లేదు ఏ బ్యాంక్, గవర్నమెంట్ సెక్టర్ ఏ బ్యాంక్ అయినా బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది మనకి. సెకండ్ ఏంటంటే ఓనర్ గారు మనకు చెప్పింది, సార్ ఆల్రెడీ నేను ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనేది తీసుకున్నాను, టాటా క్యాపిటల్లో లోన్ అనేది ఉందండి. ఒకవేళ మీకు house ఇంట్రెస్ట్ ఉంటే సిట్టింగ్లో ఒక రేటుకి అనేది తెగిన తర్వాత మీకు ఎస్బీఐలో కావాలా లేకపోతే సేమ్ లోన్ అనేది మీకు క్యాప్ టాటా క్యాపిటల్లో మీరు తీసుకోవాలన్నా ఆ లోన్ అనేది మీకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చాలా నీట్గా అయిపోతుందండి. ఇంకా ప్రాసెస్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ హౌసింగ్ లోన్ ఉంది కాబట్టి ఇంకా ఈజీగా అవుతుంది లోన్ అనేది. పది పదిహేను రోజుల్లో బ్యాంక్ అయిపోతుంది ఉంటాయి. ఇంకో విషయం సార్, చాలామంది మన ఛానల్లో ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్లో హౌసెస్ అడుగుతున్నారండి. ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్ అంటే చాలా కష్టం అండి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఒకప్పుడైతే మేబీ వన్ ఇయర్ బ్యాక్ అయితే హౌసెస్ అయితే మంచిగా ఉండేవి. ఇప్పుడు సిటీ సరౌండింగ్లోనే అంటే ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ దొరకడం చాలా కష్టం అవుతుంది. ఒకవేళ మీరు ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ల్యాక్స్ బడ్జెట్ అనుకుంటే నా సజెషన్ ఏంటంటే మంచి ప్రాపర్టీ సైట్ ఏదైనా తీసుకోండి. సైట్ తీసుకుంటే కన్స్ట్రక్షన్ కూడా మ్యాక్సిమం మేము ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులో మీకు బడ్జెట్ సేవ్ అవుతుంది మంచి దీనికి. లేదు ఇంకెవరైనా కన్స్ట్రక్షన్ చేసి మీరు కావాలని అనుకుంటే కనీసం నూట యాభై గజాల్లో house అనేది సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తారండి. అదే మీరు కన్స్ట్రక్షన్ చేసుకున్నారనుకో టూ హండ్రెడ్లోనే మంచి house అవుతుంది ఆ బడ్జెట్కి కంప్లీట్గా. బ్యాంక్ లోన్ కూడా అవకాశం ఉంటుందంట, నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అంత. ఇంకా మన ఛానల్లో చాలా అపార్ట్మెంట్స్ కూడా ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. టూ బిహెచ్కే కావాలన్నా త్రీ బిహెచ్కే కావాలన్నా మీరు వచ్చినట్లయితే మంచి బడ్జెట్ ఒక థర్టీ నుంచి ఫార్టీ బౌండేషన్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంకా త్రీ బిహెచ్కే కావాలంటే సరౌండింగ్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బౌండేషన్లో కూడా మంచిగా ఉన్నాయండి మన దగ్గర. ప్లేస్మెంట్లు కూడా మంచిగా ఉన్నాయి, చాలా మంచి ప్లేస్మెంట్లు మన దగ్గర కావాలన్నా సైట్లు ఏవైనా బ్యాంక్ లోన్ కూడా వచ్చినవి కూడా వెంచర్లో మంచి వెంచర్స్ ఉన్నాయండి. స్వామి లేఅవుట్ అవ్వచ్చు, నెక్స్ట్ ఆహ్లాద లేఅవుట్లో అవ్వచ్చు, లేదా అయ్యన్నపేటలో కొత్తగా వేసిన విశ్వం లేఅవుట్ అండి. అందులో కావాలన్నా మన దగ్గర ఉన్నాయండి.